హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు కుకింగ్ Piduguralla cooking channel వచ్చేసి స్పెషల్ వచ్చేసేసి వచ్చి మష్రూమ్స్ టమాటా కర్రీ అండి. మష్రూమ్స్ టమాటా కర్రీ చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. చేసే విధానం ఏంటో ఎలా చేయాలో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ బాండి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. బాండి పెట్టుకొని ఈ మష్రూమ్స్ కర్రీకి నూనె ఎక్కువగానే పట్టింది ఫ్రెండ్స్. ఇదిగో రెండు గంటల నూనె, రెండు గంటలు ఆయిల్, రెండు గంటల ఆయిల్ ఆయిల్ వేడెక్కుతుంది. వే ఆయిల్ వేడెక్కాక ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డల ముక్కలు సన్నగా తరుక్కున్న ఉల్లిగడ్డల ముక్కలు వచ్చేసి మూడు ఉల్లిగడ్డలు అండి. మూడు ఉల్లిగడ్డలు వేసుకున్నాము చక్కగా. మూడు ఉల్లిగడ్డలు ఇట్లా కొంచెం కలరు, ఇవి బాగా కలరు చేంజ్ అవ్వాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో నూనెలో బాగా చేంజ్ అవ్వాలండి. జీలకర్ర ఒక స్పూన్ అండి. జీలకర్ర ఒక స్పూను జీలకర్ర. చాలా బాగుంటుందండి మష్రూమ్స్ కర్రీ, చాలా బాగుంటుంది. మష్రూమ్స్ టమాటా కర్రీ అండి, చాలా బాగుంటుంది. చపాతీలోకి కానీ దేనికైనా వేడి వేడి అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. పుల్కాల్లోకి కానీ. మష్రూమ్స్ అంటే పుట్టకుక్కలండి, పుట్టకుక్కలు
కుక్క.
పుట్టకుక్కలు మష్రూమ్స్ అంటే పుట్టకుక్కలండి. మష్రూమ్స్ టమాటా కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఉల్లిపాయలు బాగా కొంచెం కలర్ చేంజ్ అయితేనే చాలా బాగుంటుందండి. ఉల్లిపాయలు కలర్ చేంజ్ అవుతున్నాయి కదా. ఇప్పుడు పచ్చిమిరకాయలు వేసుకున్నానండి. ఒక ఐదు పచ్చిమిరకాయలు, ఒక ఐదు పచ్చిమిరకాయలు సన్నగా తరుక్కున్న పచ్చిమిరకాయలు ఐదు. చూడండి కలర్. ఇప్పుడు ఉల్లిపాయలు మనం చక్కగా నూనెలో కలర్ చేంజ్ అయిపోయినాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అండి. స్పూన్తో పెద్ద స్పూన్తో ఒక స్పూన్ అండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కూడా కొంచెం బాగా కలర్ చేంజ్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను ధనియాల పొడి, ఇలా చేసుకోండి, చాలా బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు చక్కగా మన ఉల్లిపాయలు మగ్గిపోయినాయి, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, పచ్చిమిరకాయలు చక్కగా మగ్గిపోయినాయి, ఆయిల్లో మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి టమాటాలు వేసుకుందామండి. దీంట్లోకి టమాటాలండి, పావు కిలో టమాటాలండి, పావు కిలో టమాటాలు, పావు కిలో టమాటాలు. ఇప్పుడు దీంట్లోకి పసుపు ఒక అర స్పూను పసుపు అండి, ఒక అర స్పూను పసుపు. ఈ టమాటాలు మిక్సీ పట్టుకొని కూడా వేసుకోవచ్చు అండి, టమాటాలు మిక్సీ పట్టుకొని కూడా వేసుకోవచ్చు, మిక్సీలో పట్టుకొని వేసుకోవచ్చు. నేను ఇలా వేస్తున్నా. తగినంత ఉప్పు పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు మష్రూమ్స్ కర్రీ చేసేద్దాం. ఎలా తయారైందో ఏందో చూడండి, చక్కగా ఉడికిపోయిందండి. చక్కగా మసాలా అంతా టమాటాలు చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మష్రూమ్స్ వేసుకుందాం మనం. మష్రూమ్స్ చూపిస్తా చూడండి, ఇటు చూడండి, మష్రూమ్స్ చూడండి. మష్రూమ్స్ ఇగోండి, శుభ్రంగా కడుక్కొని ఇలా పెట్టుకున్నానండి. ఇలా పైన పొట్టు కూడా ఇట్లా అంటే వచ్చేసిద్దండి. శుభ్రంగా తీసుకోవాలండి, ఇదంతా శుభ్రంగా కడుక్కోవాలి. ఇవి ఎలా తయారు, ఎట్లా దీన్ని ప్రిపేర్ చేయాలో చూపిస్తా, ఈసారి చూపిస్తానండి. ఈసారి వీడియోలో చూపిస్తా దీన్ని ఎట్లా ప్రిపేర్, శుభ్రంగా పొట్టు ఎలా తీసుకోవాలో ఈసారి వీడియోలో చూపిస్తా. ఇప్పుడు నేను శుభ్రంగా పొట్టు తీసేసుకొని నానేసుకున్నానండి. ఇలా చక్కగా నానేసుకున్నా. ఇప్పుడు ఇవి దీంట్లో వేసుకుందామండి. పుట్టగొడుగులు ఇలా చక్కగా ఇలా వేసుకుందాం. చాలా బాగుంటుందండి మష్రూమ్స్ కర్రీ, చాలా బాగుంటుంది. టమాటా మష్రూమ్స్ కర్రీ సూపర్ ఉంటుందండి. చాలా హెల్త్ ఫుడ్ కూడా అండి, చాలా మంచి హెల్త్ ఫుడ్ కూడా. అయ్యో ఈ తినకూడదు అది ఇది అంటారండి, ఏం కాదు అసలుకి. ఇది చాలా మంచి health food, mushrooms curry tomato curry చాలా బాగుంటుంది. చూడండి చక్కగా వేసాంగా. ఇప్పుడు చూడండి ఎంత బాగుంది అసలుకి. ఇదంతా ఇలా కలుపుకోవాలి. ఈ మష్రూమ్స్కి ఉప్పు కారం అంతా చక్కగా పట్టేటట్టుగా బాగా మనం కొంతసేపు పది నిమిషాల పాటు మగ్గించుకుందాం. చూడండి మష్రూమ్స్ చక్కగా ఉడికిపోయాయి, మగ్గిపోయాయి. ఆయిల్ కూడా మనకి చక్కగా పై పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం కారం వేసుకుందామండి. చక్కగా చూడండి చక్కగా మగ్గిపోయాయి టమాటాలు కానీ పచ్చిమిరపకాయలు ఎక్కడైనా ఏం లేకుండా చక్కగా ఆయిల్ కూడా మనకి బయటకు వచ్చేసింది. ఇప్పుడు మనం కారం వేసుకుందామండి.
కారం వచ్చేసి ఒక స్పూన్నర కారం అండి. ఒక స్పూనున్నర కారం, స్పూనున్నర కారం. చూడండి చక్కగా చాలా బాగుంటుందండి ఈ మష్రూమ్స్ కర్రీ. సూపర్ కాంబినేషను, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి కానీ, వేడి వేడి చపాతీలోని, పుల్కాల్లోకి కానీ సూపర్ కాంబినేషను, చాలా బాగుంటుంది మష్రూమ్స్ కర్రీ. హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా బాగుంటుందండి. దీన్ని పుట్టకుక్కలు కూడా అంటారు, పుట్టకుక్కలు కూడా అంటారు. చాలా బాగుంటుంది. చూడండి కర్రీ చక్కగా కారం వేసాక కలర్ చూడండి చక్కగా ఎంత బాగుంది అసలుకి. చూడండి కారం వేసాక కర్రీ చూడండి ఎంత చక్కగా బాగుంది అసలు, సూపర్ ఉందండి కారం. మనకు అన్నీ సరిపోయినాయా పర్ఫెక్ట్గా చూసుకుందామండి. అసలు మామూలుగా లేదండి, ఉప్పు కారం అంతా పర్ఫెక్ట్ కుదిరిందండి మష్రూమ్స్ కర్రీకి. సూపర్ ఉందండి, నిజం చెప్తున్నాను అండి, చాలా బాగుంది ఈ కర్రీ మాత్రం, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందండి. తింటే మాత్రం వదలరండి, నిజంగా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. మష్రూమ్స్ టమాటా కర్రీ అండి, సూపర్ కాంబినేషను, చాలా బాగుందండి కర్రీ మాత్రం. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. మా ఛానల్ చూసేటట్టయితే సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి ఫ్రెండ్స్. పక్కన వాళ్ళకి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ కర్రీ చాలా బాగుంటుంది, mushrooms curry super combination friends. చూడండి ఆయిల్ కూడా చక్కగా మనకు పైకి వచ్చేసింది, ఉడికిపోయింది, చాలా బాగా వచ్చింది కర్రీ మాత్రం, సూపర్ కాంబినేషన్ కర్రీ. చూడండి చక్కగా అసలు కర్రీ ఎంత బాగుందో చూడండి, సూపర్ కర్రీ మాత్రం అద్దిరిందండి. టమాటా మష్రూమ్స్ కర్రీ ఇలా చేసుకోండి. చపాతీలోకి అయితే వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్ కాంబినేషన్ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఇలా చేసుకోండి. Bye friends.